Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో పాలకూర పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేనైతే చూపిస్తాను. పాలకూర తినని వారికి ఈ విధంగా పచ్చడి చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా ఇట్టే తినేస్తారు. అంతేకాకుండా ఈ పాలకూరలో మన శరీరానికి కావలసిన అనేక క్యాలరీలు లభిస్తాయి. చర్మం అనేది పొడిబారకుండా, ముడతలు రాకుండా కాపాడుతుందండి. అలాగే పాలకూరలో విటమిన్ ఏ, విటమిన్ సి, అలాగే vitamin K and vitamin B6 అనేది పుష్కలంగా లభిస్తుందండి. ఈ పాలకూరలో విటమిన్ ఏ ఉండడం వల్ల కంటి సంబంధిత సమస్యలు అనేటివి తగ్గిస్తుంది. అలాగే రోగనిరోధక శక్తి కూడా పెంపొందించడానికైతే ఈ పాలకూర అయితే ఉపయోగపడుతుంది. రక్తపోటు సమస్య నుంచి ఉపశమనమైతే లభిస్తుందండి. హార్ట్ బాగా పనిచేయడానికి ఈ పాలకూరని వారంలో 2 సార్లైనా ఖచ్చితంగా తీసుకోమని డాక్టర్లు అయితే చెప్తారు. అలాగే కాలేయ వ్యాధులను కూడా దూరం అయితే చేస్తుంది. వారంలో 1 లేదా 2 సార్లు అయితే ఈ పాలకూర జ్యూస్ అనేది తాగడం అయితే చాలా మంచిది. కర్రీస్ అయినా పాలకూర జ్యూస్ అయినా కానీ తాగడం అయితే చాలా మంచిదండి మన ఆరోగ్యానికి. అలాగే పాలకూర మన జ్ఞాపక శక్తిని పెంపొందించడానికి కూడా ఉపయోగపడుతుందండి. మెదడు పనితీరునైతే మెరుగుపరుస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న ఈ పాలకూరని తినడం ఎలా మర్చిపోతామండి? వారానికి కనీసం 2 సార్లైనా ఈ పాలకూర కర్రీని అయితే తినడం అయితే మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను వచ్చేసి ఒక కట్ట వరకు పాలకూరనైతే తీసుకున్నాను. ఈ పాలకూరని 2-3 టైమ్స్ బాగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతేకాకుండా ఈ పాలకూర అనేది బరువు తగ్గాలి అనుకునే వారికి ఒక మంచి రెమెడీ లాగా పనిచేస్తుంది. కంటి చూపుని మెరుగుపరుస్తుందండి. ఇందులో ఏ విటమిన్ అనేది అధికంగా ఉండడం వల్ల కంటి చూపు అనేది మెరుగుపరుస్తుంది. గ్యాస్ట్రిక్ అల్సర్లను నివారిస్తుంది. ఎముకలని బలంగా చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 2 బిగ్ సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ పాలకూర పచ్చడి అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయినాక అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయినాక అందులోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని వీటన్నిటిని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి.
ఇంకా ఈ మిశ్రమాన్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిగతా ఆయిల్లో మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని వేసేసుకోవాలి. చూడండి, ఈ ఆనియన్ అనేది మరీ ఎక్కువగా ఫ్రై కావాల్సిన అవసరం లేదు, సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఈ ఆనియన్స్ని వేసుకున్న తర్వాత ఆనియన్ అనేది కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి చిన్న రెబ్బ చింతపండును కూడా వేసుకోవాలండి. ఈ చింతపండు టేస్ట్ పాలకూర పచ్చడిలో చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా ఒక చిన్న సైజ్ అంతా చింతపండునైతే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే 2-3 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి చక్కగా సాఫ్ట్గా అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి మన కారానికి సరిపడా ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను 6-7 ఎండుమిర్చిని అయితే వేసాను, పచ్చిమిర్చిని అయితే వేయలేదు. ఇందులోకి ఎండుమిర్చి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు మీ స్పైసీనెస్కి తగినట్టుగా కారాన్ని అయితే వేసుకోండి. నేను వచ్చేసి 6-7 పచ్చిమిర్చిని అయితే వేసాను. మనకు ఈ కారం అనేది తక్కువగా అనిపించినట్లయితే లాస్ట్లో కూడా కారం అయితే వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ దినుసులు అనేవి చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ ఆనియన్స్ని ఎండుమిర్చిని కూడా మిక్సీలో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీకి అయితే మూత పెట్టేసి ఫైన్ పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పచ్చడిలోకి ఈ కారం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయినాక ఇందులోకి పోపు దినుసులను అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు, మీ దగ్గర ఏ పప్పులు అవైలబుల్గా ఉంటే ఆ పప్పులు కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఈ పోపు అనేది చిటపటలాడినాక నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పోపు అనేది చిటపటలాడినాక ఇంకా ఇందులోకి పాలకూరను అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలండి. ఇందులోకి వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. చూడండి, వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పసుపును వేసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూరని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ పాలకూరలో ఆల్రెడీ వాటర్ అనేది ఉంటుందండి. ఈ వాటర్ అనేది పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పాలకూర అనేది పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. పాలకూరని వేసి వేయంగానే ఫ్రై అయిపోతుందండి. డాక్టర్లు ఏమో పాలకూరని అయితే తినమని చెప్తారండి, కానీ 50 రూపాయల పాలకూరని తీసుకొచ్చినట్లయితే నలుగురున్న ఫ్యామిలీకి అయితే సరిపోదు. ఇలా పచ్చడి చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది హ్యాపీగా తినేస్తారు. చూడండి, పాలకూర అనేది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇంకా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లికారాన్ని కూడా వేసుకోవాలి. చూడండి, ఈ పేస్ట్ని పాలకూరలో చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకా ఈ కారాన్ని వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా అయితే పాలకూర ఈ పేస్ట్ అంతా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. మనకి పాలకూర అనేది తొందరగా ఫ్రై అయిపోతుందండి, ఎక్కువగా టైం అనేది పట్టదు ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకా లేట్ చేయకుండా అన్నంలోకి అయితే వేసేసుకొని ఇంకా తినేయడమే. ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉందండి. మా పిల్లలైతే ఒక్క ముద్ద కూడా వదల్చకుండా తిన్నారండి. పాలకూర తినడం ఇష్టం లేని వారికి ఇలా పచ్చడి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి, కడుపు నిండా తినేస్తారు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఈ పాలకూర. నాకైతే చాలా ఇష్టం అండి ఈ పాలకూర పచ్చడి. పాలకూరతో కర్రీ చేసినా కానీ, పచ్చడి చేసినా కానీ, అలాగే ఫ్రై చేసినా కానీ, బజ్జీలు వేసేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. పాలకూరతో చేసే ఏ ఐటమ్ అయినా కానీ చాలా బాగుంటుంది. నాకైతే పాలకూర అయితే చాలా ఇష్టం అండి. అలాగే ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పాలకూరనైతే వారానికి 2 సార్లు అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో, ప్రతి ముద్ద అమృతంలా ఉందన్నమాట. ఇంకా ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పాలకూరనైతే తప్పకుండా ట్రై చేయండి. Okay friends, thanks for watching.